అద్దంకినియోజకవర్గంలో జరిగిన పలు కార్యక్రమాల్లోపాల్గొన్న రాష్ట్ర విద్యుత్ శాఖామాత్యులు గొట్టిపాటిరవికుమార్, అధికారులు, ప్రజాప్రతినిధులు పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జలాశయంలో దాదాపు 2.5 లక్షల చేప పిల్లలు వేసాము. మత్స్య సంపద పెరగాలి. ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఇబ్బంది లేకుండా దాని మీద ఆధారపడి జీవించే మత్స్యకారులందరూ కూడా ఉపాధి కలగాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఆ కార్యక్రమం చేస్తున్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంబటే గుండ్లకమ్మ రిజర్వాయర్ని గడిచిన ప్రభుత్వం గేట్లు బిగించకుండా చాలా పెద్ద ఎత్తున ఇసుక దోపిడీ చేశారు. ఇమ్మీడియట్గా ప్రభుత్వం రాగానే ఇమ్మీడియట్గా గేట్లు బిగించాం. 2 టీఎంసీల పైన నీళ్లుని నిల్వ చేశాం. ఈ చుట్టుపక్కల ప్రాంతం దీని మీద ఆధారపడే జీవించే వాళ్ళకి దాదాపు 90,000 నుంచి 1,00,000 ఎకరాల దాకా నీళ్లు ఇస్తున్నాం. దాంతోపాటు 800 నుంచి 900 మత్స్యకార కుటుంబాలు దీని మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. వీళ్ళకి మత్స్య సంపద పెంచాలనే ఉద్దేశంతో మొత్తం గవర్నమెంట్ రంగంలో 20 లక్షల పిల్లలు వేసాం. ఈ సంవత్సరం ఇక్కడి నుంచి ఈ పాయింట్ దగ్గర నుంచి మల్లికేశ్వరం పాయింట్ దగ్గర నుంచి 2.5 లక్షల పిల్లల్ని వదిలాం. మొన్న మెయిన్ రిజర్వాయర్ నుంచి దాదాపు 6.5 లక్షల పిల్లల్ని వేసాం. దీని ద్వారా చాలా పెద్ద ఎత్తున చేప వచ్చి ఇక్కడ ఉత్పత్తి అయింది. ఆ ఉత్పత్తి అయిన చేపని ఇక్కడ పట్టుకొని ఊరూరా తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకుంటూ ఉంటారు. మత్స్యశాఖ ద్వారా నేను కోరాను, ఆటోలు, ఐస్ బాక్సులు, వలలు, బోట్లు ఇట్లాంటి ఏదైతే ఉందో అది సబ్సిడీ మీద ఇస్తే కనుక ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా జీవనశైలికి కాస్త ఎంతో కొంత ఉపయోగపడింది. గతంలో 14, 19 మా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా పెద్ద ఎత్తున మొబైల్లు ఇచ్చాము, జీపులు ఇచ్చాము, ఐస్ బాక్సులు ఇచ్చాము, ఆటోలు ఇచ్చాము ఊరూరు తిరిగి అమ్ముకోవటానికి. అందుకని అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇవ్వమన్నాము. 60-40% సబ్సిడీ తోటి ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలకి అయితే 60% సబ్సిడీ తోటి ఆటోలు ఇస్తున్నామని చెప్పారు. తొందరలోనే ఈ ప్రాంతంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా అవి కూడా అందిస్తారు.
సార్.